Pahalgam ఉగ్రదాడితో ఇప్పుడు పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. దేశవ్యాప్తంగా ప్రజలు ప్రతీకార జ్వాలతో రగిలిపోతున్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను దెబ్బకు దెబ్బతీయాలన్న కసితో భారత ప్రభుత్వం ఉంది. సరిహద్దుల్లో పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. యుద్ధం ఏ క్షణమైనా మొదలయ్యే అవకాశం ఉన్నట్లు నిఘా వర్గాలు వెల్లడిస్తున్నాయి. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టంగా మారింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. యుద్ధం లైవ్ కవరేజ్ బ్యాన్ చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని news channels, social media channels, ఇతర మీడియా సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. దేశ భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. దేశ మిలిటరీ కార్యకలాపాలకు సంబంధించిన కవరేజ్ను నిలిపివేయాలని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. దేశ భద్రత దృష్ట్యా అన్ని మీడియా ప్లాట్ఫామ్లు, వార్తా సంస్థలు, సోషల్ మీడియా సంస్థలు జాతీయ భద్రతకు సంబంధించిన సున్నితమైన వివరాలను రక్షించాల్సిన అవసరం ఉంది అని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ఈ మేరకు తన అధికార ఎక్స్ ఖాతాలో రెండు పేజీల లేఖను పోస్టు చేసింది. కార్గిల్ యుద్ధం, ట్వంటీ సిక్స్ బై లెవెన్ ముంబై ఉగ్రదాడులు, కాందహార్ హైజాక్ విషయంలో లైవ్ కవరేజ్ కారణంగా కొన్ని వ్యూహాత్మక, దౌత్యపరమైన విషయాల్లో వెనక్కు తగ్గాల్సి వచ్చిందని కేంద్ర ప్రభుత్వం గుర్తు చేసింది. రక్షణ శాఖ చర్యలకు సంబంధించిన లైవ్ రిపోర్టింగ్, ఫోటోల చిత్రీకరణ, అప్డేట్స్ అన్నీ నిషేధమని తేల్చి చెప్పింది. కేవలం ప్రభుత్వం, అధికారులు ఇచ్చిన సమాచారం ప్రకారం మాత్రమే విషయాలు ప్రసారం చేయాలని పేర్కొంది.